Welcome to Kanuka TV. తిరుపతి నగరానికి బాంబు బెదిరింపుతో కలకలం. ఈమెయిల్ ద్వారా నగరంలో బాంబులు పెట్టినట్టు హెచ్చరిక. వెంటనే అప్రమత్తమైన జిల్లా పోలీస్ యంత్రాంగం. తిరుమల, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాల్లో బాంబు స్క్వాడ్ తనిఖీలు. ప్రజలు భయపడొద్దని, వదంతులు నమ్మొద్దని ఎస్పీ సుబ్బారాయుడు భరోసా. ఈమెయిల్ బెదిరింపుపై కేసు నమోదు చేసి దర్యాప్తు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరానికి బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం సృష్టించింది. నగరాన్ని బాంబులతో పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఈమెయిల్ ద్వారా హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు స్పందిస్తూ ప్రజలు ఎలాంటి ఆందోళనకి గురికావద్దని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పలు రాష్ట్రాల్లో ఇలాంటి బెదిరింపులు వస్తున్నాయి. అదే తరహాలో తిరుపతి జిల్లా కూడా బెదిరింపు వచ్చింది. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు లోను కావద్దు. అనవసరమైన అపోహల్ని, ఊహాగానాల్ని నమ్మవద్దని స్పష్టం చేశారు. పోలీసులు అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారని, పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని ఆయన వివరించారు. చెన్నైలోని సీఎం స్టాలిన్, నటి త్రిష నివాసాలకి కూడా బాంబు బెదిరింపులు రావడం తెలిసిందే.